మీ అందరి జీవితంలో ఇలాంటి సంఘటన జరిగిందో లేదో నాకు తెలీదు, కానీ నా జీవితంలో ఈ సంఘటన జరిగింది. అందరిలాగానే నాకు కూడా అందమైన ఫ్యామిలీ ఉంది. అలాగే కష్టాలు సుఖాలు అన్నీ ఉన్నాయి. కానీ అనుకోకుండా ఒకరోజు మా పెద్దనాన్నగారు చనిపోయారు. అందరూ కన్నీటి శోకంలో మునిగిపోయారు. ఇంకా ఆ రోజు కార్యక్రమాలు అన్నీ అయిపోయాక మా పెద్దమ్మ వాళ్ళు నిద్ర చెయ్యడానికి గుడికి వెళ్ళిపోయారు. వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ లేరు. మేము మా ఇంటికి వెళ్ళిపోయాము. మా అమ్మ వాళ్ళు బయట మాట్లాడుకుంటున్నారు. అప్పుడు నాకు ఒక ఫోన్ వచ్చింది. మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి ఫోన్ చేశాడు. గీత, కొన్ని కూరలు అన్నం మిగిలిపోయాయి, ఇంట్లో ఉన్నాయి, రేపు ఉదయానికి పాడైపోతాయి, తీసుకొచ్చి అమ్మకి ఇవ్వు, ఎవరికైనా ఇస్తుంది అని పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి ఫోన్లో చెప్పాడు. వెంటనే నేను ఎవ్వరికీ చెప్పకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. లోపలికి వెళ్ళాను. అంతా కటిక చీకటి. చాలా భయం వేసింది నాకు. ఆ చీకట్లో లైట్ వేయడానికి కూడా స్విచ్లు కనపడలేదు. అప్పుడు నాకు, గీత నా కోసమే వచ్చావా అని మా పెద్దనాన్న పిలిచినట్లు అనిపించింది. వెంటనే వెనక్కి తిరిగి చూశాను. అప్పుడు అక్కడ మా పెద్దనాన్న నా వైపు చూసి నవ్వుతున్నాడు. నాకు ఏం చెయ్యాలో తెలియక కాసేపు షాక్లో ఉండిపోయాను. తర్వాత గట్టిగా అరుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాను. ఇంకా నాకు అప్పటి నుండి మొదలయింది. రెండు రోజులు గడిచిన తర్వాత నేను రాత్రికి నిద్రపోగానే నా మీద ఎవరో పడేవారు. నా గొంతు నొక్కేసేవారు. దెయ్యం ఆకారం కనిపించేది. రాత్రిళ్ళు నిద్రపోయేదాన్ని కాదు. ప్రతి రాత్రి నాకు ఒక నరకంలా గడిచేది.
నిద్రలేక సతమతమైపోయేదాన్ని. దేవుడి కుంకుమ అన్నీ పెట్టుకునేదాన్ని. కానీ ఎలాంటి లాభం లేదు. ఈ విషయం మా అమ్మకి చెప్తే ఆ రోజు ఆ ఇంట్లోకి వెళ్ళడం వల్లనే ఇలా జరిగింది అని తాయిత్తులు కట్టించింది. దర్గాకి తీసుకెళ్ళింది. వాళ్ళు దెయ్యాలు ఉన్నాయి అని చెప్పారు. కానీ కొన్ని రోజుల తర్వాత మా ఇంట్లో అందరికీ దెయ్యాలు మీద పడటం మొదలయింది. ఒక్క మా చెల్లికి తప్పించి. మా చెల్లికి మాత్రం ఇప్పటి వరకు ఎప్పుడూ అలా జరగలేదు. దీనికి పరిష్కారం ఏంటో మాకు అర్థం కాలేదు. సైన్స్ పరంగా అయితే ఇది మనలోని భయం వల్ల జరుగుతుంది అని మన గూగుల్ చెప్తుంది. కానీ అది నా భ్రమో భయమో కాదు, నిజం. ఒకరోజు రాత్రి నాకు ఒక దెయ్యం కల వచ్చింది. అలాగే నేను నిద్రలో నడుచుకుంటూ శ్మశానానికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక కాసేపటికి నాకు స్పృహ వచ్చింది. చుట్టూరా సమాధుల్ని చూసి భయంతో కళ్ళు తిరిగి పడిపోయాను. ఉదయాన్నే నేను కనపడక ఇంట్లో అందరూ ఏడుస్తున్నారు. అప్పుడు ఒకతను వచ్చి శ్మశానంలో గీతాని చూశాను అని చెప్పాడు. ఇంకా ఆ తర్వాత నేను పిచ్చిదాన్ని అయిపోయాను. పిచ్చిదానిలా దెయ్యం పట్టినట్లు మాట్లాడేదాన్ని. నన్ను చూసి అందరూ భయపడేవారు. నేను ఒంటరిగా ఎవరితోనో మాట్లాడేదాన్ని. చాలామంది డాక్టర్స్కి చూపించారు, కానీ లాభం లేదు. అనుకోకుండా ఒకరోజు మా ఇంట్లో వాళ్ళకి తెలిసిన నిజం ఏంటి అంటే, నా మీద చేతబడి జరిగింది. మా ఊరిలో అప్పటికే చాలా చేతబడులు జరగడంతో మా అన్నయ్యకి అనుమానం వచ్చింది. మా అన్నయ్య తన స్నేహితులను తీసుకొని రాత్రిపూట అమావాస్య రోజున ఊరి చివరికి వెళ్ళాడు. అక్కడ ఆ సమయంలో ఒక అతను చేతబడి చేస్తూ దొరికిపోయాడు. అతడిని బాగా కొట్టారు. అప్పుడు ఆ మాంత్రికుడు నిజం ఒప్పుకున్నాడు. నీ చెల్లికి నేనే చేతబడి చేశాను.
మీ పెద్దనాన్న చనిపోవడానికి ముందు రోజే నేను మీ చెల్లి మీద చేతబడి చేశాను. మీ చెల్లి నెలసరి వస్త్రాన్ని దొంగచాటుగా తెచ్చి చేతబడి చేశాను అని ఒప్పుకున్నాడు. నా చెల్లిని మామూలు మనిషిని చేస్తావా అని కోపంతో మా అన్నయ్య అడిగాడు. అప్పుడు ఆ మాంత్రికుడు చేస్తాను, రేపు తీసుకురమ్మని భయంతో చెప్పాడు. తర్వాత రోజు నన్ను తీసుకొని అందరూ అతడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఆ చేతబడి చేసిన వ్యక్తి అన్న మాటలకి అందరూ షాక్ అయిపోయారు. ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొని వచ్చారు అని అన్నాడు. అప్పుడు అందరూ నువ్వు చేతబడి చేసింది గీతాకే కదా, మరింకెవరిని తీసుకొని వస్తారు అన్నారు. అప్పుడు మాంత్రికుడు, కాదు, నేను చేతబడి చేసింది గీతాకి కాదు, నీ చిన్న చెల్లి గాయత్రికి అని అన్నాడు. అప్పుడు అక్కడ అందరూ షాక్ అయిపోయారు. అప్పుడు మా అమ్మ, ఏమంటున్నారు, గాయత్రికా? కానీ గాయత్రి చాలా ఆరోగ్యంగా ఉంది, మరి నా పెద్ద కూతురు గీత ఎందుకు ఇలా అయింది అని మా అమ్మ ఏడుస్తూ అడిగింది. అప్పుడు ఆ మాంత్రికుడు అసలు ఏం జరిగిందో చెప్పాడు. ఒకరోజు ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు. ఆ అబ్బాయి ప్రేమించిన అమ్మాయి తన ప్రేమని ఒప్పుకోలేదు అని, ఆ అమ్మాయి జీవితాంతం బాధపడేలాగా చెయ్యాలి అని చేతబడి చెయ్యి, ఎంత డబ్బు అయినా ఇస్తాను అని నా దగ్గరికి వచ్చాడు. అతడు చేతబడి చెయ్యమన్న అమ్మాయి ఎవరో కాదు, గాయత్రి. అప్పుడు నేను గాయత్రి కాలి కింద మట్టిని, ఆ అమ్మాయి ధరించిన దుస్తులలోని చిన్న ముక్కని, తన తల వెంట్రుకలని, ఇంకా గాయత్రి ఫోటోని తీసుకొని రమ్మని అతడికి చెప్పాను. కానీ నేను చేసిన చేతబడి ఫలించలేదు. ఏం జరిగిందో నాకు కూడా అర్థం కాలేదు. అప్పుడు నేను గాయత్రి నెలసరి ఉన్నప్పుడు తను రక్షణకు వాడిన వస్త్రాన్ని తెమ్మన్నాను. కానీ వాడు గాయత్రిది కాకుండా తెలియక గీత వాడిన వస్త్రాన్ని తెచ్చాడు అని నాకు ఇప్పుడే అర్థం అయింది అని మాంత్రికుడు చెప్పాడు. తర్వాత నన్ను పూజలో కూర్చోబెట్టి చేసిన చేతబడికి విరుగుడు మంత్రాన్ని వేశాడు.
కొన్ని రోజులకి నాకు నెమ్మదిగా కోలుకోవడం మొదలైంది. కానీ ఎవ్వరికీ అర్థం కాని విషయం ఏంటి అంటే, అసలు గాయత్రి మీద మొదటిసారి చేసిన చేతబడి ఎందుకు ఫలించలేదు? గీత మీద చేసిన చేతబడి ఎఫెక్ట్ వలన ఇంట్లో అందరి మీద రాత్రిపూట దెయ్యం పడింది. కానీ గాయత్రికి ఎందుకు పడలేదు? బహుశా నిజంగానే ఆ మాంత్రికుడు మొదటిసారి చేసిన చేతబడి ఫలించి ఉండదు. అందుకే గాయత్రి మీద కూడా చేతబడి ఫలించలేదు. గాయత్రిలోని ధైర్యమే తన మీద దెయ్యం పడకపోవడానికి కారణమై ఉంటుంది అని అందరం అనుకున్నాం. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చివరి వరకు కథని చూసినందుకు ధన్యవాదాలు.